హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ ratha saptami శుభాకాంక్షలు. ఈ రథసప్తమికి మా ఇంట్లో ఏం ప్రసాదం చేశాము, పూజ ఎలా చేశాము ఈ వీడియోలో చూపిస్తాను. ప్రసాదం కోసం బియ్యాన్ని ఈ విధంగా పాలల్లో వేసి ఉడికించాం. తరువాత కొద్దిగా నెయ్యిని పాలల్లో వేసాం. చక్కెరను మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. ఈ విధంగా నెయ్యి చక్కెర వేసి బాగా కలుపుకొని కాసేపు ఉడకనిచ్చి ప్రసాదం రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు పూజ కోసం చిక్కుడుకాయలతో రథం తయారు చేశాం. ఈ విధంగా జరిగింది ఫ్రెండ్స్ మా ఇంట్లో పూజ. మరి మీ ఇంట్లో ఎలా జరిగిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా పంచుకోండి. మరోసారి మీ అందరికీ ratha saptami శుభాకాంక్షలు.